అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు జిల్లాల వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత సరుకుల్ని పంపిణీ అయితే చేస్తుందండి. పది రకాల ఉచిత సరుకుల్ని, అలాగే కొంతమందికి ఇరవై ఐదు కేజీల బియ్యము, మరో కొంతమందికి డెబ్బై ఐదు కేజీల బియ్యము, ఇంకొంతమందికి అయితే యాభై కేజీల బియ్యంని పంపిణీ అయితే చేస్తుంది. దీంతో పాటుగా సో భారీ నష్టం కలిగిన వారికి ఐదు లక్షల నుంచి నాలుగు లక్షలు, నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు డబ్బులు అయితే కూడా ఇస్తున్నారు. అయితే నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. ఎవరైతే మనకిప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వరదలైతే వస్తున్నాయి కదండి, వానొచ్చి వాన బీభత్సంతో చాలా మంది అయితే బాధపడుతున్నారు. అసలు మామూలు బాధ కాదండి అది. సో అన్నం లేక కూడా చాలా మంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. అట్లాంటి వాళ్ళకి మనకైతే ప్రభుత్వం అయితే ఉచిత సరుకుల్ని, రైసు, డబ్బులు అయితే ఇస్తున్నారన్నమాట. అయితే మనకు ముందుగా పదకొండు జిల్లా వాళ్ళకి డబ్బులు అయితే అయితే మనకు ముందుగా పదకొండు జిల్లాల వాళ్ళకి పదకొండు జిల్లాల వాళ్ళకి ఇవన్నీ కూడా పంపిణీలు అయితే చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఆ జిల్లాలు ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, కొంతమందికేనండి, అందరికీ కాదు, కేవలం పదకొండు జిల్లా వాళ్ళకి. సో ఎవరికైతే వరదలు వచ్చాయో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు కదండి. సో ఆల్రెడీ చాలా మంది చూస్తూనే ఉంటారు, వర్షాలతో వాళ్ళకి ఇంట్లో మునిగిపోయి అంత నీళ్లు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ పాడైపోయి వాళ్ళు ఉండడానికి కూడా ప్లేస్ లేక వాళ్ళు సేఫ్గా ఉండడానికి కూడా ప్రభుత్వం అయితే వేరే దగ్గర కూడా వాళ్ళని అయితే తరలిస్తూ ఉన్నారు. సో వాళ్ళకి ఫుడ్ కూడా పాపము ఫుడ్ కూడా హెలికాప్టర్ల ద్వారా, డ్రోన్స్ ద్వారా, సో ట్రాక్టర్ల ద్వారా, తెప్పల ద్వారా ఈ విధంగా ఫుడ్ కూడా ఫుడ్ కూడా అందిస్తూ ఉన్నారు. కొంతమందికి అయితే ఇంట్లోనే ఉండిపోయి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కూడా లేక, అందించే వాళ్ళు లేక, ఆ నేలల్లో తెచ్చి ఇచ్చేవాళ్ళు లేక చాలా మందికి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫుడ్ కూడా అందటం లేదని చెప్పేసి చాలా మంది మీడియా దగ్గరకు వచ్చేసి చెప్పుకుంటూ ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళకి చాలా బాధాకరము. నిజంగా చెప్పాలి అంటే సడన్ గా విజయవాడకి ఇంత వరద వచ్చి ఇంత ఇదవుతుందని చెప్పేసి ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఇంత వరదలు రావడం కారణంగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేసినంత చేయగలిగేంత సహాయం అయితే చేస్తున్నారండి. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వరద బాధితులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేయాలని చెప్పేసి వారందరికీ కూడా సో కొన్ని రకాల సరుకుల పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనము ముఖ్యంగా ఏ ఏ సరుకులను పంపిణీ చేస్తున్నారు, ఎవరెవరికి డబ్బులు ఎంత ఇస్తారు, ఎన్ని కేజీల బియ్యం ఇస్తారు, ఏ ఏ జిల్లా వాళ్ళకి ఇస్తారు అనేది మనం ఒక్కొక్కటొక్కటిగా క్లియర్గా నేను ఇక్కడ మీకు చదివైతే వినిపిస్తానండి. పదకొండు జిల్లా వాళ్ళకైతే ఈ సరుకుల పంపిణీ అలాగే డబ్బులు పంపిణీ అయితే చేస్తారు. ముఖ్యంగా వచ్చేసి మనకు సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్గా వచ్చేసి కేజీ కందిపప్పు అయితే ఇస్తారండి. కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ ఉల్లిపాయలు, కేజీ దుంపలు, కేజీ వంట నూనె, ఇరవై ఐదు కేజీల బియ్యము. అలాగే నేతన్నలు నేతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇరవై ఐదు కేజీల బియ్యం ఇస్తారు. అలాగే జాలర్లు జాలర్లు ఉంటారు కదండి, వాళ్ళకి అదనంగా సో యాభై కేజీల బియ్యం అయితే ఇస్తారండి. నేతన్నలకి అందరికీ ఇచ్చే మామూలు ఇరవై ఐదు కేజీలు కాకుండా అదనంగా వారికి మరొక ఇరవై ఐదు కేజీలు. అలాగే జాలర్లు ఎవరైతే ఉంటారో వారికి మామూలుగా అందరితో పాటు ఇరవై ఐదు కేజీలు, అదనంగా వారికి వచ్చేసి మరొక యాభై కేజీలు, ఈ విధంగా రైస్ అనేది పంపిణీ చేస్తారు. అలాగే వీటితో పాటుగా కందిపప్పు వన్ కేజీ కందిపప్పు, అలాగే ఉల్లిగడ్డలు, పంచదార వన్ కేజీ, కేజీ దుంపలు, కేజీ వంట నూనె, అలాగే రైసు, ఇవన్నీ కూడా పంపిణీ అయితే చేస్తారండి. ముఖ్యంగా మనకు ఏ ఏ జిల్లాల వాళ్ళకి పంపిణీ చేస్తారనే దాని గురించి చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా అండి. అనకాపల్లి, శ్రీకాకుళం, విశాఖపట్నం, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు జిల్లా, ఇలాంటి ఈ ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సరుకులన్నీ కూడా పంపిణీ అయితే చేస్తున్నారండి. ఈ పదకొండు జిల్లాల వారికి మనకైతే వరద అయితే రావడం జరిగింది. ఈ వర్షాల కారణంగా కేవలం ఈ జిల్లాల వాళ్ళకి ఈ జిల్లాల వాళ్ళకి ఈ సరుకులన్నీ కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. అలాగే చనిపోయిన వాళ్ళకి చాలా మంది, కొంతమంది చనిపోయి కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళ విషయంలో చాలా బాధాకరం అండి. అది మామూలుగా మాటల్లో చెప్పలేనటువంటి బాధాకరం కాదు. వాళ్ళకి నాలుగు లక్షల రూపాయలు అయితే చనిపోతే అయితే ఇస్తున్నారు. కానీ మనకు ప్రభుత్వం ఒక లక్ష పెంచి ఐదు లక్షలు వాళ్ళ కుటుంబానికైతే సహాయం అయితే చేస్తామని చెప్పారు. ఎవరైతే వరదలతో కొట్టుకొని వెళ్ళిపోయి చనిపోయి ఉంటారో అట్లాంటి వాళ్ళకి వాళ్ళ పిల్లలకి నాలుగు లక్షలు అయితే దానికి అదనంగా ఒక లక్ష రూపాయలు పెంచి ఐదు లక్షల రూపాయలు అనేది సహాయం అయితే చేస్తామని చెప్పారండి. సో ఎవరైతే విజయవాడకి సో ఎవరైతే ఈ జిల్లాలకు సంబంధించి సో ఎవరైతే వీడియోని చూస్తున్నారో వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే మనకు ఇంకా కూడా వర్షాలు అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి చాలా కేర్ఫుల్గా ఉండి మన ప్రాణాలని మనమైతే కాపాడుకోవాలి. సో ఆ బాధ్యత మనదే కాబట్టి అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. ప్రభుత్వం అయితే ఇలాంటి ప్రభుత్వం అయితే ఈ వరద బాధితులకు అందరికీ కూడా ఈ పదకొండు జిల్లాల వారికి అందరికీ కూడా ఈ సరుకులు, ఈ రైస్ అయితే అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.